హలో అందరికీ, welcome to my channel Pavani Venkat Galaxy. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి బర్త్డే పార్టీ అనమాట. స్వాతి అక్క వాళ్ళ చిన్నబ్బాయి బర్త్డే. సో మమ్మల్ని అయితే ఇన్వైట్ చేసింది. నేను పిన్ని అయితే వచ్చాము. యాక్చువల్గా అయితే వేరే దగ్గర సెలబ్రేట్ చేస్తానని అనుకున్నాము, కానీ అప్పటికప్పుడు ఇంకా ఫోన్ చేసి రండి అంటే వచ్చాము. ఆ రోజుకైతే నాకు ఫీవర్గా ఉంది, కానీ మళ్ళీ అక్క ఊరు వెళ్ళిపోతే కలవడానికి అవ్వదు, ఇంకా మేము ముగ్గురం కలవము అని చెప్పి కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే ఫంక్షన్కి అయితే వచ్చాము. ఇంకా మేము ముగ్గురం ఎక్కడున్నా మా వీడియోస్ గోల్ తెలిసిందే కదా. పిన్ని ఒక సైడ్ నుండి వీడియోస్, ఇంకా అక్క ఒక సైడ్ నుండి వీడియోస్, నేను ఇంకా నా వీడియోస్ తీస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఫైమా అయితే స్పెషల్ గెస్ట్ అనమాట. పటాస్ ఇంకా జబర్దస్త్లో చేస్తుంది కదా కామెడీ, తనైతే స్వాతి అక్క వాళ్ళ సిస్టర్కి బెస్ట్ ఫ్రెండ్. సో అక్క వాళ్ళ సిస్టర్ ఇంకా ఫైమా ఇంకా తన ఫ్రెండ్స్ వాళ్ళైతే కేక్ తీసుకురావడానికి వెళ్తే మేము టెర్రస్ పైన అయితే అలాగా యూట్యూబ్ గురించి అయితే మాట్లాడుకుంటున్నాము.
ఇలా మాట్లాడినా సరే బాగానే ఉంది.
యూట్యూబ్ అయిపోయి డబ్బులు వచ్చేసి ఏ సెలబ్రిటీ ఏ ప్రమోషన్కి వెళ్ళిపోతే మరి అన్నం కూడా తింది.
నాకు మా అక్క
పల్లకుండా సైలెంట్ సైలెంట్.
నేను యాక్టివ్, నాకు పెళ్ళి అట్లా నా ఆడవిడి ఎక్కువ, కానీ కొద్దిగా డిస్టెన్స్ అయిపోయి ఇది అయిపోయింది. కానీ అది ఎందుకంటే కొంచెం మాట్లాడుతుండే నేను కూడా
నువ్వు కూడా మాట్లాడు, సబ్స్క్రైబ్ చేయి, లైక్ చేయి అని చెప్పి.
వీళ్ళ అమ్మ వీడియో సూపర్ ఉంటాయి అక్క, వాళ్ళ అమ్మ చూపిస్తాడు పెడుతుంది ఇన్స్టాలో పెడుతుంది. అది ఇన్స్టాలో యూట్యూబ్.
చాలే నాన్న.
కేక్స్ అయితే తీసుకొని అయితే వచ్చేసారు. ఎవ్రీ బర్త్డేకి పిల్లలకి 2 కేక్స్ తీసుకురావడం అనేది అలవాటు అనమాట. సో అక్క అయితే 2 కేక్స్ అయితే తెప్పించింది.
ఏ అసలు అక్క ఫోన్లో రావట్లేదు ఫొటోస్. షార్ట్ వీడియోనా ఫుల్ వీడియోనా అక్క?
షార్టా ఫుల్? అదే.
అరే చిన్న, నువ్వు కరెక్ట్ ఉండాలి, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
వెయ్యండి అంట.
అయ్యయ్యయ్యయ్యయ్య.
ఇక్కడ ఎల్లో కలర్ టీ షర్ట్ వేసుకుంది కదా ఆ అక్క అయితే ఫైమాను స్వాతి అక్క వాళ్ళ సిస్టర్, ఇంకా ఈ అక్క వచ్చేసి బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. సో తనైతే ఫుల్ కామెడీ చేస్తుంది. వీడియో మొత్తం చూడండి, అసలు ఎంత కామెడీ అంటే అసలు మామూలు కామెడీ కాదు. ఫైమా అయితే అసలు షోస్లో కానీ టీవీ ప్రోగ్రామ్స్లో ఎలా అయితే కామెడీ చేస్తుందో సేమ్ అట్లనే బయట కూడా చాలా ఫన్. ఇక్కడైతే వీడియో అయితే మిస్ అవ్వద్దు.
యూట్యూబ్కి తీసుకో.
Full encouragement.
happy Birthday. ఏం పేరు?
Srikar.
Happy birthday Srikar.
Birthday బాయ్కి మానేసా తినిపించుకుంటున్నారు.
వాడు చూడు, వాడి ఫేస్ చూడు ఒకసారి.
Happy birthday Srikar.
ఏ ఎన్ని వద్దు నాన్న ఇప్పుడే, తర్వాత.
ఏ కాలు మీద పడమను, కాలు మీద పడమను.
నాన్న నాన్న ఇద్దరు కాల్ మీద పడిపోరా.
ఆంటీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి ఆంటీ అనమను.
బ్లెస్సింగ్స్ ఇవ్వండి నా కొడుక్కి, నా కొడుక్కి బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
ఆంటీ అనమను, ఆంటీ అనమను, ఆంటీ అనమను, ఏ ఆంటీ అనమను.
కాదు, కొంప తీసి ఆంటీలు అంటారా ఏంటి?
ఈ అమ్మాయి మీద కాలు పడి బ్లెస్సింగ్ ఇవ్వ అంటే అని చెప్పు.
ఏంది?
ఆడి సిగ్గులే కనిపించలేదు.
ఏంది?
సర్లేరా, ఎందుకు?
మూతి దగ్గర పెట్టి తీసేస్తుంది.
ఏమైందక్క?
ఇక్కడైతే జాను సిస్టర్ చూడండి ఫుల్ కామెడీ చేస్తుంది అనమాట. మామూలుగా ఉండదు కామెడీ అయితే. అసలు ఎంత ఎంజాయ్ చేసామంటే ఆ రోజు ఫుల్ నవ్వులు.
నువ్వు హ్యాపీ ఉండు, నన్ను హ్యాపీ ఉంచు.
మరి తినండి నాన్న, పెట్టే.
కదా ఇచ్చకు.
అది తీసుకుంటుంది చూడండి.
Happy birthday to dear Srikar, happy birthday to you.
ఇచ్చేవే చిన్న పిల్లలు తీసుకోపోరాను బయట.
మీరు వచ్చి
దీంతోనా ఫీల్ అవుతుంది.
తీసుకుందాం, వీడియో అయిపోయాక
ఓం నాన్న, పెద్దోడు కన్నయ్య.
తిందాం, అలా పెట్టేద్దాం ఆగు.
రా, రా, నువ్వు సిగ్గుపడిపోకు. వీడియో తీయలేదు కానీ.
వీడియోనే వస్తే వాళ్ళ వీడియోనే పాడు చెయ్యకే జాను ప్లీజ్. అక్క జరుగు.
అడక్కో.
అయిపోయిందా?
రండి.
కేక్ కటింగ్ అయిపోయాక అక్క అయితే ఎగ్ పఫ్స్ ఇంకా కూల్ డ్రింక్స్ కూడా తెప్పించింది. అవైతే తిన్నాము. తినేసి అలా కూర్చున్నాక భోజనం అయితే రెడీ చేశారనమాట. బిర్యానీ అలాగే మష్రూమ్ కర్రీ అయితే అక్క అయితే ప్రిపేర్ చేసింది. వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇక్కడ వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో తప్పకుండా ఒక కమెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.